హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి DZIRE తీసుకొచ్చండి. DZIRE ZDI రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is a mechanic. నేను టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీస్లో అండ్ మా ఫాదర్ వర్క్షాప్లో, అంటే మా వర్క్షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను హైదరాబాద్లో మారుతీలో ఫిఫ్టీన్ ఇయర్స్ మారుతీలో వర్క్ చేయడం జరిగింది. నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్, అంటే ఆటోమొబైల్ ఫీల్డ్లో నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ వెహికల్ గురించి చూద్దామండి. ఈ రోజు ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. DZIRE రెండు వేల పద్దెనిమిది జెడ్డిఐ అండి. ఒరిజినల్ పెయింట్తో ఉంది. ఈవెన్ బంపర్ కూడా పెయింట్ కాలేదు. పీస్ టు పీస్ ఒరిజినల్, ఏ పార్ట్ చేంజ్ కాలేదు. ఈ వెహికల్ వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది లక్ష నాలుగు వేలు తిరిగిందండి విత్ షోరూమ్ ట్రాక్. ఎక్కడ మీటర్ ట్యాంపర్ అనేది ఏమి జరగలేదండి. లక్ష నాలుగు వేలు షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఒక్క పీస్ సింగ్ సింగిల్ డ్రాప్ పెయింట్ కూడా బండి మీద యూజ్ చేయలేదు. ఒరిజినల్ బండి. ఒక్కసారి వెహికల్ చూద్దాం రండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎక్కడ కూడా సింగిల్ డ్రాప్ ఆఫ్ పెయింట్ కూడా యూజ్ చేయలేదండి. టైర్లు చూడండి, ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ALLOY WHEELS వస్తాయి. ఎక్కడ కూడా స్క్రాచ్ లేదు. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్. ఎక్కడ కూడా స్కిన్ సింగిల్ డ్రాప్ కూడా పెయింట్ వాడలేదు. ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి వచ్చేసరికి. వెహికల్ మొత్తం ఒకసారి చూడొచ్చు. వెహికల్ మొత్తం చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. యూపీ ఫోర్టీన్ వెహికల్. ఎక్కడ ఈవెన్ బంపర్ కూడా పెయింట్ కాలేదండి వెహికల్ వచ్చేసరికి. ఈవెన్ బంపర్ కూడా పెయింట్ అవ్వలేదు. ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్. లక్ష నాలుగు వేలు విత్ షోరూమ్ ట్రాక్ తిరిగింది. బ్లూ కలర్, ఫ్యాన్సీ కలర్ అండి ఇది. బ్లూ కలర్ వచ్చేసరికి జెడ్డిఐ PUSHBUTTON వస్తుందండి. జెడ్డిఐ ALLOY WHEELS రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. అద్దం కానీ విండ్షీల్డ్ కానీ డోర్స్ కానీ ఏవి చేంజ్ అవ్వలేదండి. ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ మొత్తం చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీ కలర్ వస్తుంది. ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. Diesel vehicle, paint to paint, ఎక్కడ కూడా లైనింగ్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదండి. ఒరిజినల్ లైనింగ్ ఉంది, ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు. ఒరిజినల్ లైనింగ్ ఉంది. హెడ్ లైట్స్ కూడా ఎక్కడ లైనింగ్ ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదండి. ఒరిజినల్ వెహికల్ అండి. సింగిల్ డ్రాప్ పెయింట్ కూడా వాడలేదు వెహికల్ మీద. అంత క్వాలిటీ వెహికల్ అండి ఇది. షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్. ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూద్దామండి. ఇంటీరియర్ చూద్దాం. పైలట్ స్టీరింగ్ అండి. స్టీరింగ్ పైలట్ స్టీరింగ్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ కండిషన్ లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఒకసారి వెహికల్ చూద్దాం.
ఇంటీరియర్ చూద్దామండి. లక్ష నాలుగు వేలు తిరిగింది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి, PUSHBUTTON వస్తుంది, నాలుగు పవర్ విండోస్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ అండి వెహికల్. ఆటో సైడ్ మిర్రర్స్ వస్తాయండి, ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. కంపెనీ నుంచే ఇన్బిల్ట్ సిస్టమ్, సీడీ ప్లేయర్ వస్తుంది కంపెనీ నుంచే. అదేవిధంగా రేర్ ఏసీ కూడా వస్తుందండి. సెంట్రల్ ఏసీలో రేర్ ఏసీ వస్తుంది. నాలుగు power windows, central locking, keyless entry వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. జెడ్డీఐ అండి, జెడ్డీఐ ప్లస్ కాదు, జెడ్డీఐ మోడల్ ఇది. జెడ్డీఐ మోడల్ PUSHBUTTON వస్తుంది, వీటిని PUSHBUTTON వస్తుందండి ఇందులో జెడ్డీఐ ఆప్షనల్లో. ఈ వెహికల్ ఎక్కడ కూడా సీట్ కవర్స్ కూడా మీరు చూడొచ్చు. సీట్ కవర్స్ కానీ బండి కానీ మొత్తం ఇంటీరియర్ చూడొచ్చు అండి. ఇంటీరియర్ నీట్ అండ్ క్లీన్ ఉందండి. వెహికల్ వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్. ఇంజిన్ కూడా సౌండ్లెస్ అండి, diesel engine, soundless engine. Vehicle running లోనే ఉంది, సౌండ్లెస్ అండి. అంత ఇంజిన్ కూడా, ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లోని, సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. వెహికల్ ఢిల్లీలో ఉందండి ఈ వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి ఐదు లక్షల నలభై వేలు అండి. ఐదు లక్షల నలభై వేలు నెగోషియబుల్ ప్రైస్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Nine three four six two four two seven నా నెంబర్ అండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much. Okay సేగురు.